ఆటోమేటిక్ ఛార్జ్ మూడు వేలు కరెంటు ఛార్జ్ చేసి పెట్టుకునికే ఉంటుంది సార్. అది పనిచేస్తుంది ఆ కంపెనీ సార్.
పంచాయతీ ఎందుకు చేసినాను. సరే, ఇప్పుడు ఇక్కడ అత్యాశ్రమస్థ సకలేంద్రియాని. అత్యాశ్రమం, అత్యాశ్రమం అంటే ఏంటి?
లాస్ట్ వన్ పర్సెంట్
అత్యాశ్రమం అంటే సన్యాసం. నువ్వు ధ్యానం చేసేదానికి కూర్చున్నా, విచారణ చేసేదానికి కూర్చున్నా ఎట్లుండాలా?
సన్యాసం,
అత్యాశ్రమస్థ. మళ్ళీ రండి దాంట్లోకి రండి, ఆ మైండ్ అక్కడికి రండి. అత్యాశ్రమస్థ సకలేంద్రియాణి అంటే నువ్వు విచారణ చేసేదానికి కూర్చున్నప్పుడు నీకేముండాలా?
మనసు విచారం
అత్యాశ్రమం,
అత్యాశ్రమం అంటే సన్యాసం.
సన్యాసం,
సన్యాసం అంటే ఏముంటాయి సన్యాసికి?
కోరికలు లేకుండా
ఏం చింత ఉండదు, వేరే చింత
కోరికలు కాదు. సన్యాసి అంటే సన్యాసి ఏం చేసి ఉంటాడు?
సత్ భక్తి యోగ.
బ్రహ్మనిష్ఠుడు
సన్యాసి ఏం చేసి ఉంటాడు?
బ్రహ్మనిష్ఠుడు
సన్యాసి ఏం చేసి ఉంటాడు? అన్నింటినీ అన్నింటిని వదిలేస్తే కదా సన్యాసి అవుతాడు.
వదిలేసి
అవును.
అన్నింటిని వదిలేసి కూర్చున్నవాడు సన్యాసి అవుతాడు. అంటే ఇప్పుడు కూర్చున్నప్పుడు ఎట్లా కూర్చోవాలి?
మనం అన్నింటినీ వదిలేసి
అన్నింటిని వదిలేసి కూర్చోప్పా. అన్నింటిని వదిలేసి కూర్చుంటే మనకు అర్థమవుతుంది. అర్థమవుతుందా? అన్నింటిని వదలకుండా ఒక పక్క వీటిని పెట్టుకొని, ఏమిటిని
ఏదో విషయాలు
అన్నింటినీ ఈ పక్క పెట్టుకొని ఈ పక్క దీన్ని మనం విచారణ చేస్తే దీనికి దీనికి కుదురుతుందా?
కుదరదు.
దీనికి దీనికి కుదరదు.
తొంభై పైసలు అది పెట్టుకునేసి పది పైసలు
ఎక్కడ కుదురుతుంది? కుదరదు. అర్థమవుతుందా? అందువలన అందువలన శ్రవణం చేసేటప్పుడు ఎట్లుండాలి?
అన్నీ వదులుకొని ఉండాలి.
అత్యాశ్రమస్థ సకలేంద్రియాని. అత్యాశ్రమంలో ఉండడమే కాదు, సకలేంద్రియాని, సకల ఇంద్రియాలు కూడా అత్యాశ్రమంలో రావాలి. ఇంద్రియాలు కూడా, కన్నులు కూడా, కన్నులు చూడాలని ఉంటుంది రూపాలు, రూపాలు కూడా ఇప్పుడు ఏం చేయాలి? కన్నుల కన్నులు ఏం చేయాలి? రూపాలన్నింటినీ
వదులుకోవాలి.
స సన్యాసము అంటే ఏమిటి?
కన్నులు తెరిచి కనపడితే
సన్యాసం అంటే విడిచిపెట్టుడు కదా.
అంతే.
ఏం విడిచిపెట్టుట? నువ్వు ఏడొచ్చి కూర్చున్నావు, ఏడొచ్చి కూర్చున్న తర్వాత మనస్సులో ఉండేది సంసారం. మనస్సులో సంసారం ఉంది కాబట్టి మనస్సులో సంసారాన్ని అంతా విడిచిపెట్టి కూర్చున్నావు. ఓకే, కన్నులు కన్నులు రూపాలు చూస్తాయి కదా. ఇప్పుడు రూపాలను చూసేదాన్ని కూడా ఇప్పుడు ఏం చేయాలి?
అది చూడకుండా ఉంటారు.
రూపాలను చూడడం విడిచిపెట్టి రూపాలను విడిచిపెట్టడం సన్యాసం చేయాలి. అర్థమవుతుందా? అత్యాశ్రమస్థ సకల ఇంద్రియాన్ని కదా అన్నాడు. సకల ఇంద్రియాలు కూడా సన్యాసం చేయాలి. సకల ఇంద్రియాలు సన్యాసం అంటే ఏమిటి? కన్నులకు చూడడం, రూపములు రూపాలు చూడడమే దాని పని.
కన్నులు చూస్తుంది కదా, చూస్తే దానిపైన కాన్షియస్ లేకుండా ఉండేదా, కళ్ళు మూసుకునే ఉంటుంది.
ఇప్పుడు విచారణ చేసేటప్పుడు వేరే రూపములను చూడాలి అనే భావన లేకుండా శాస్త్రమును చూడాలి, శాస్త్రమునే నేను చూడాలి అంటే ఇప్పుడు ఏమైపోయింది? మిగతా విషయాలు మిగతా రూపాలన్నింటినీ విడిచిపెట్టింది. చెవులు చెవులు ఎన్నో శబ్దాలు ఉన్నాయిగా, ఆ శబ్దాలన్నింటినీ దాన్ని అంతటినీ సన్యాసం చేసి ఈడ శ్రవణము చేసేదాన్ని కూర్చున్నది.
విడిచిపెట్టింది. ఇక్కడ చెప్పేది వినాలి.
ఇక్కడ అంటే అది సన్యాసం, మిగతా వాటన్నిటికీ సన్యాసం. దీనికి దీన్ని పట్టుకునే దానికి ఉంది, కూర్చునింది. అర్థమవుతుందా? నాలుక రుచులు ఏంటంటే రుచులు అనేటువంటి భావన లేకుండా నెక్స్ట్ నాలుకతో మాటలు ఉంటాయిగా, ఏంటంటో మాటలు ఏమన్నా మాట్లాడుతున్నామా ఇక్కడ? వేరే మాటలన్నీ విడిచిపెట్టి వేరే మాటలన్నీ వేరే మాటలన్నింటికీ సన్యాసం ఇచ్చి శాస్త్ర విషయాన్ని మాట్లాడేదానికి కూర్చున్నాం. అర్థమవుతుందా? సన్యాసం దేని దేనికి ఇస్తున్నాం ఇప్పుడు?
అన్ని ఇంద్రియాలు
అన్నిటికీ సన్యాసం ఇస్తా ఉన్నాం, అన్నింటికీ సన్యాసం ఇస్తున్నాం. సన్యాసం అంటే ఎట్లా చూసుకోండి, అర్థమవుతుందా? ముక్కు ముక్కు ద్వారా కేవలం ప్రాణం తీసుకోవడం మాత్రమే జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఏదో వాసన చూడాలనో ఇంకోటనో ఆడేదో చేస్తూ ఉంటారు, ఆ వాసన వస్తుంది, బలానా వాసన వస్తుంది, ఫలానా చేస్తున్నారు అనే వాసన వస్తుంది. అయినా దానిని గురించి ఇప్పుడు పట్టించుకోకుండా ఇక్కడ ప్రాణం బిగబట్టి, నిన్న చూసినాగా నిన్న చూసినాం ఏమిటి, ప్రాణము ఆ సైలెన్స్లోకి వెళ్ళాలి. అంటే మీ గురువు చెప్పేటప్పుడు ఎక్కడ నేను భగవద్గీతలోనేమో వచ్చింది, గురువు చెప్తూ ఉంటే ప్రాణము బిగబెట్టేసినామా అన్నట్లుగా వినాల. అంటే ప్రాణవాయువు పోతూ వస్తుంటుంది, అది కూడా శబ్దం కూడా ఉండకుండా చేయాలి, అది కూడా డిస్టర్బెన్స్ అవుతుందనే దృష్టిలో పెట్టుకొని వినాల్సి వస్తుంది. చూసారా, సన్యాసం అయిందా లేదా? అక్కడ ప్రాణవాయువు కూడా సన్యాస స్థితిలోకి వచ్చింది. శరీరం ఏమండి, కూర్చొని ఉన్నాం కదా, ఆయన ఇట్లా కొడతా ఉంటాడు. ఇట్లా కొడతానంటే అర్థం ఏంటి?
అంటే శరీరం ఏ విషయంలో ఉంది?
అర్థం కదా? సన్యాసం అంటే ఏంటి? శరీరమా నేను?
శరీరం అన్నీ వదులుకొని
శరీరము నేను కాదు, శరీరము నేను కాదని అక్కడ శరీరాన్ని కూడా విడిచిపెట్టాలి. శరీరం కూడా నేను కాదు, ఏదో ఉంది, ఏదో తెలుస్తుంది, అది సత్. అందులో సత్తును గురించి విచారణ చేస్తున్నారు. సత్తును తెలుసుకోవాలి అంటే శరీరాన్ని కూడా విడిచిపెట్టినామా అన్నట్లుగా కూర్చోవాలి. అర్థమవుతుందా?
శరీర భావన ఉండకూడదు.
అవును, శరీర భావనను కూడా విడిచిపెట్టి ఇక్కడ కూర్చుంటే అప్పుడు నీకు
శరీరం
విషయం ఖచ్చితంగా పడుతుంది. అర్థమవుతుందా? మిగతా వాళ్ళు కూడా వింటున్నారు, సంతోషం. అట్లయినా విని అట్లయినా విని అంటే దీనికి యోగ్యత ఏమిటి? శిఖా యజ్ఞోపవీతము విడిచిపెడితేనే కుదురుతుంది. శిఖా యజ్ఞోపవీతం వేసుకుని ఉన్నామంటే దానికి అర్థం ఏమిటి? నేను యజ్ఞోపవీతం వేసుకున్నాను అని అన్నప్పుడు యజ్ఞోపవీతం ఉండేటువంటి వాడు కర్మలు చేసి తీరాలి. అర్థమవుతుందా? శిఖ ఉంది అంటే దానికి నియమ నిబంధనలు ఉన్నాయి, అతను చేయాల్సినటువంటి కర్మలు చేసి తీరాలి. అవి రెండు కూడా తీసేస్తే, అంటే తీసేసి రమ్మని చెప్పట్లా, వేదాంత శ్రవణం చేయాలంటే వాటిని కూడా తీసేయాలి. ముండకోపనిషత్తులో ఖచ్చితంగా వాటిని తీసేసి వస్తేనే ముండకోపనిషత్తు చెప్తారు, లేకపోతే ఊరికే చెప్పడానికి కాదు. దాంట్లో విద్య, పరావిద్య, అపరావిద్య అని రెండు ఉన్నాయి. అపరావిద్యలో ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వవేద, శిక్ష, కల్ప, వ్యాకరణం, నిరుక్తం, ఛందస్, జ్యోతిషమితి, ఇవన్నీ అపరావిద్యలు, ఇవన్నీ పనికిరాని విద్యలు, తీసడబరే అన్నాడు. ఏంటివి? ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, వీటన్నింటినీ అపరావిద్యలు, పనికిరానివని తీసిపారేశారు. ఆ మాట చెప్పాలంటే ఎంత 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 కావాలండి? వేదాలను వేదాలను తీసేయి, అపరావిద్య. పరావిద్యకురా యయా తదక్షరం తదిగమ్యతే. ఏదైతే అక్షర స్వరూపం ఉన్నదో, ఏదైతే నాశన రహితమైనటువంటి స్వరూపం ఉన్నదో, ఆ నాశన రహితమైనటువంటి స్వరూపం అనేటువంటిది అది దీన్ని తెలుసుకోవాలి. అది పరావిద్య. పరావిద్య అంటే గొప్ప విద్య, అది నిజమైనటువంటి తెలుసుకోవాల్సింది. దాన్ని తెలుసుకునే దానికి రావాలి. అదే ఇప్పుడు మనం విచారణ చేస్తున్నాం. అది సత్, అది సత్. ఆ సత్ ఏంటి అనేటువంటి దాన్ని తెలుసుకునే దానికోసం ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే పారమార్థిక సత్, వ్యావహారిక సత్, ప్రాతిభాసిక సత్, మూడు సత్తులను చూపిస్తున్నది. మూడు సత్తులను శాస్త్రం మనకు చూపిస్తుంది. ఎందుకంటే శాస్త్రం ఎందుకు చూపిస్తుంది అంటే మనం చూస్తా ఉంటే దాన్ని చూస్తున్నాం కాబట్టి.
మనం చూస్తానే దాన్ని తెలుసుకుంటున్నాం కాబట్టి మనకు తెలిసిన దాన్ని శాస్త్రం చెప్తా ఉంది. నాయనా నీకు కళ ఉందిగా, కళ ఏమైంది? కళ నువ్వు మేలుకుండే లోపల కళ కళ సత్యం కాదని నీకు తెలిసిందిగా, కళ సత్యం కాదని నీకు తెలిసింది మేలుకున్న తర్వాత. ఇక్కడున్నావుగా, దీన్ని ఏమంటున్నారంటే దీన్ని స్వప్న నిద్రాయుతావాద్యౌ.
స్వప్నము నిద్ర.
చెప్తే నేను మాండుక్యోపనిషత్తులోకి వెళ్ళిపోతున్నా నేను.
ఈ రోజు తెలుసు పరావిద్య ఏమిటి, అపరావిద్య ఏమిటి. తమ గురువులతో ఒకసారి మేము చెప్పినారు. ఈరోజు ఆ పరావిద్య ఏమి, అపరావిద్య ఏమి, పతంజలి వారి సూత్రాలు ఈ రోజు మాకు పట్టించారు.
అన్యథా గృహ్ణత స్వప్నః నిద్రాతత్వమజానతః విపర్యాసే క్షీణః తురీయం పదమశ్నుతే. స్వప్న నిద్రాయుతావాద్యౌ ప్రాణస్తస్వప్న నిద్రయా న నిద్రాం నైచ స్వప్నం తుర్యే పశ్యంతి నిశ్చితాః.
ఇంకా చెప్పు.
దాన్ని నేను చెప్పాలంటే చూడండి,
విద్య
అన్యథా గృహ్ణత స్వప్న ఏమంటే టైం అయ్యింది, నిలిపేద్దామా కంటిన్యూ చేద్దామా? సరే ఒక పది నిమిషాలు ఓపిక పడతారా?
ఇంకా
అట్లా కాదు, టైం అయిందిగా, ఎనిమిది ముప్పై ఎనిమిది నిమిషాలు అయ్యింది.
నాకేం అభ్యంతరం లేదు.
సరే
మిగతా వాళ్ళు
పది నిమిషాలు మాత్రమే నేను చెప్పి నేను నిలిపేస్తా, ఎందుకంటే టైం కూడా ఎక్కువ తీసుకోకూడదు. ఎందుకంటే ఎక్కువసేపు చెప్తే ఏమవుతుందంటే అది నిలవదు కూడా. ఇప్పుడే ఎక్కువ చెప్పేసినానేమో అనిపిస్తుంది నాకు, ఎందుకంటే నేను చెప్పాలనుకున్నది వేరే ఒకటి ఉంది. మనం ధ్యానంలో సత్ అని గురించి చెప్పుకున్నాం కదా, ధ్యానంలో నేను ఉండుట అనే దాని దగ్గరికి తీసుకోవాలనుకున్నా, కానీ ఇప్పుడు తిరుగుతూ ఉండేది వేరే వేరే దాంట్లోకి తిరుగుతున్నాం. ఓకే బాగానే ఉంది, ఇది కూడా ఏమి టాపిక్
నేను నేను దాన్నంతా మార్చి మీ దగ్గర
పర్లేదు, ఇది కూడా దానికి సంబంధించే ఉన్నది, మనమేం విచారణలో వేరే ఏం పోలేదు. నేను డైరెక్ట్గా తీసుకుపోదామని అనుకున్నాను, కానీ ఇప్పుడు మనము కొద్దిగా ఎక్కువ విస్తృతంగా విచారణ చేస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే నేను ఆత్మస్వరూపము, నేను ఆత్మస్వరూపము. నువ్వు నిద్ర ఉన్నావు చూడు, గాఢ నిద్ర. గాఢ నిద్రలో ఆత్మస్వరూపానికి దగ్గర ఉన్నావా దూరంగా ఉన్నావా?
చాలా దగ్గరున్నావు. గాఢ నిద్రలో ఆత్మస్వరూపానికి చాలా దగ్గరున్నావు. విషయాలు ఉన్నాయి అప్పుడేమైనా? విషయాలు లేవు. అక్కడి నుంచి స్వప్నంలోకి వస్తావు. స్వప్నంలోకి వచ్చేటప్పటికి ఏమైంది? స్వప్న విషయాలు వచ్చినాయి కదా. అప్పుడు గాఢ నిద్ర కంటే ఆత్మస్వరూపానికి ఇంకొద్దిగా దూరమైనావు, అవునా? కొద్దిగా దూరమైనావు. అక్కడి నుంచి మేలుకున్నావు. మేలుకున్న తర్వాత ఇంకా ఆత్మస్వరూపానికి ఇంకా దూరమైనావు. అర్థమవుతుందా? అంటే ఇప్పుడు మనం మేలుకొని ఉన్నాం. మేలుకొని ఉన్నప్పుడు ఆత్మస్వరూపానికి మరింత దూరంగా ఉన్నాం, అవునా? సరే, మరింత దూరంగా ఇప్పుడు దూరంగా ఉండడమే కాదు, ఆత్మస్వరూపానికి దూరంగా ఉండాను అనున్నామా? అని కూడా లేము. శరీరమే నేనని, ఈ శరీరానికి సంబంధించిన విషయాలనే చెయ్యాలని, ఈ ప్రపంచం సత్యమని ఉన్నామా లేదా? ప్రపంచం సత్యమని, ఈ శరీరం సత్యమని, ఈ శరీరానికి సంబంధించినటువంటి బంధువులు సత్యమని, దీనికోసం నేను సంపాదించాలని, దీంట్లో కదా మనం ఉన్నాం. ఆత్మస్వరూపం గురించి కనీసం కొంచెమైనా ఉందా?
ఆత్మస్వరూపానికి
ఆత్మస్వరూపానికి సంబంధించిన భా భావన ఉందా? ఉందా? ఎంత దూరం అయిపోయినాం? దూరం కావడమే కాకుండా ఆత్మస్వరూప భావనే అసలుకి లేదు. దీన్ని విపర్యయముని అంటారు. దీన్ని ఏమంటారు? విపర్యమ. విపర్యమని అంటే ఏమి? ఏది సత్యము కాదో దానిని సత్యమని పట్టుకొనుట. అర్థమవుతుందా? ఇది సత్యమా? కళ కళ నిద్రలో నుంచి మేల్కొని లోపల కళ సత్యం కాకుండా అయిపోయిందిగా. ఈ ఈ స్థితి ఆత్మస్వరూపం తెలుసుకుంటూ పోతే అప్పుడు ఇదేమవుతుంది? ఇది సత్యం కాకుండా పోతుంది. సరేనా? ఇది అన్యథా గృహ్ణత స్వప్న నిద్రా తత్వమజానత. ఇప్పుడు మనం మేల్కొని ఉన్నామా, నిద్రపోతున్నామా? శాస్త్రం అట్లా చెప్పట్లా. నిద్రపోతున్నాడు. నిద్రపోతున్నాం దేంట్లో తెలిసిన తత్వమజానత, తత్వానికి చాలా దూరం అయిపోయినామా లేదా? మేల్కొని ఉన్నప్పుడు
మొత్తానికి
మేలుకొని ఉన్నప్పుడు ఆత్మస్వరూపానికి చాలా దూరం అయిపోయినాం. చా ఆత్మస్వరూపానికి చాలా దూరం కావడమే కాకుండా ఆత్మస్వరూపాన్ని గురించి అసలు పట్టించుకోకుండా ఉన్నామే, దానిని గాఢ నిద్ర అంటుంది శాస్త్రం.
ఏమండి, ఇప్పుడు మనం నిద్రలో ఉన్నామా, మేల్కొని ఉన్నామా? ఆత్మస్వరూపానుసారరీత్యా ఏమిటే?
ఆత్మత్వం దూరంగా ఉన్నాం.
ఆత్మస్వరూపంలో నిద్రపోతున్నామా, మేల్కొని ఉన్నామా? ఇప్పుడంటే విచారణ చేస్తున్నాం. ఇప్పుడు విచారణ చేస్తున్నాం కాబట్టి ఆత్మస్వరూప విచారణలో ఇప్పుడున్నాం, అవునా? ఆ తర్వాత
లేదు.
ఆ తర్వాత ప్రపంచంలోకి వెళ్ళిపోతున్నాం కదా. ప్రపంచంలోకి వెళ్ళిపోయినామంటే ఆత్మస్వరూప విషయంలో ఏమైపోయినాం? నిద్రపోయినాం, గాఢ నిద్రపోయినాం.
నిద్రపోయినా.
ఆత్మస్వరూప విషయంలో గాఢ నిద్రలో మనం ఉన్నాము. అర్థమవుతుందా? నిద్ర తత్వమజానత. ఇప్పుడు మనమందరూ గాఢ నిద్రలో ఉన్నామని చెప్తా ఉంది శాస్త్రం. ఎప్పుడు? ఇప్పుడు కాదు, మనం శాస్త్ర విచారణ చేసేటప్పుడు కాదు, మిగిలిన సమయాల్లో గాఢ నిద్రలో ఉన్నాము అంటే ఇదంతా సత్యమా అసత్యమా? అసత్యమైన దానిని పట్టుకొని ఉన్నాడు వీడు. ఈ అసత్యమైనటువంటి దానిని వీడు ఎప్పుడైతే తెలుసుకుని ఇది సత్యము కాదని తెలుసుకుని వీడు ఆత్మ మార్గంలో ప్రయాణం చేస్తాడో అప్పుడు వాడికి ఇదంతా ఏమవుతుంది? మేలుకొని ఉన్నా కూడా ఇది అసత్యమే. అర్థమైంది ఇది ఎప్పుడేమన్నా? ఆత్మస్వరూప స్థితిలో ఉన్నాడని అనుకోండి, ఆత్మస్వరూప స్థితిలో ఉండేటువంటి వాడికి ప్రపంచము సత్యమా అసత్యమా వాడు పట్టించుకుంటా పట్టించుకోడా?
ఆత్మస్వరూపంలో ఉన్నాడు ప్రపంచము.
వాడి దృష్టిలో వాడి దృష్టిలో ఉంది, కానీ ఊరికే కనిపిస్తుంది అంతే. కళ ఉందా లేదా? కళ కనిపించింది కదా. కళ నుంచి లేచిన తర్వాత కళ ఉందా? కళ నుంచి లేచిన తర్వాత కళ లేదు. కళను చూచినాము కానీ కళ లేదు, అవునా? అదే విధముగానే ఈ జాగ్రత్త ఈ జాగ్రత్త అనేటువంటిది తురియం లేకపోయిన వెంటనే జాగ్రత్త కూడా లేదు. కళ జాగ్రత్తలోకి వచ్చేటప్పటికి కళ లేకుండా అయిపోయింది, అది కళ అని అంటున్నాం. ఈ జాగ్రత్త తురియంలోకి వచ్చేటప్పటికి ఈ జాగ్రత్త కూడా జాగ్రత్త కూడా ఏమైపోతుంది? కళ లాంటిదే, కళ లాంటిదే. అర్థమవుతుందా? ఇది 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 అర్థం కావాలంటే కొద్దిగా ఆలోచన చేయాల, అంత సులభంగా అర్థమయ్యేటువంటిది కాదు. కళ మేలుకునే లోపల అది కళ అని మనం గుర్తించినాం. ఈ మేలుకోనుండేటువంటి ఈ ప్రపంచమంతా ఏదైతే ఉన్నదో ఇది కళ లాంటిది అని మనం చెప్పాలంటే మనము ఆత్మస్వరూపం అనే దానిలో మేలుకుంటే, అర్థమవుతుందా? ఇప్పుడు ఆత్మస్వరూపంలో మేలుకుంటే ఇది కళ అవుతుంది. అప్పుడు ఇప్పుడు అర్థమైంది పని? ఆత్మస్వరూపములో మేలుకున్న వాడికి ఈ ప్రపంచము కల వంటిది. సరేనా? ఇప్పుడు ఆత్మస్వరూపము పారమార్థిక సత్ ముగించేస్తా దీన్ని, దీన్ని క్లోజ్ చేస్తా. ఎందుకంటే ఈ టాపిక్ లోతుగా పోయినామని అనుకోండి తల బరువు అయిపోతుంది, మీకు అర్థమయ్యేది కూడా కష్టమవుతుంది. కాబట్టి ఇటుకి చాలు. పారమార్థిక సత్ అంటే ఆత్మస్వరూపం ఏమిటి? పారమార్థిక సత్. చెప్పండి, ఆత్మస్వరూపం పారమార్థిక సత్. ఆత్మస్వరూపం ఉందా లేదా? ఉందా లేదా? ఉంది కదా. ఆత్మస్వరూపం పారమార్థిక సత్ అంటే పరమార్థంగా సత్యం, పరమార్థంగా సత్యం ఆత్మస్వరూపం. సరేనా? ఆత్మస్వరూపము సత్యం అనే దానిలోకి మనం వెళ్ళినప్పుడు ఈ జాగ్రత్త ప్రపంచం ఏమైంది? కళ, కళ వంటిదని అప్పుడు తెలుస్తుంది. వాటికి పోతే తెలుస్తుంది, వాటికి పోకుండా ఈయన్నే కూర్చొని మనం అంటే అది తెలియదు. అర్థమవుతుందా? ఇప్పుడున్నదే ఈ ప్రపంచం, దీనిని వ్యావహారిక సత్ అంటారు. వ్యవహారంలో ఉంది అంతే ఇది. ఇప్పుడున్న ప్రపంచం చెప్పండి, ఇప్పుడున్న ప్రపంచం వ్యావహారిక సత్. ఈ ప్రపంచము వ్యావహారిక సతే కానీ పారమార్థిక సత్ కాదు. అర్థమవుతుందా? కళ చెప్పండి, కళ ప్రాతిభాసిక సత్. కళ ప్రాతిభాసిక సత్ అంటే కళ ఉందా లేదా? ఉంది, కానీ అది సత్యము కాదు. కళ సత్యము కాదని ప్రాతిభాసిక సత్తు అని గుర్తించాలంటే నువ్వు వ్యావహారిక సత్తులకు వస్తే కళను ప్రాతిభాసిక సత్తు అని అంటావు. ఈ వ్యావహారిక సత్తు కూడా ఇప్పుడు వ్యావహారిక సత్తు, ఈ వ్యావహారిక సత్తు పారమార్థిక సత్తులోకి వెళ్తే వ్యావహారిక సత్తు ఏమవుతుంది తెలిసిన ప్రాతిభాసిక సత్ అవుతుంది. వ్యావహారిక సత్తు కూడా ప్రాతిభాసిక సత్ అవుతుంది. సరేనా? సింపుల్గా ఒక మాట చెప్పేసి నిలిపేస్తా. కల భ్రమ, కల భ్రమ ఎప్పుడు తెలిసింది భ్రమని? కలలో ఉన్నప్పుడా లేకపోతే లేచినాకనా? లేచినాక కల భ్రమ అని తెలిసింది. ఓకేనా? ఈ ప్రపంచం సత్యంగా ఉందిగా మనకి, కలలో ఉన్నంతసేపు కల సత్యం అని ఉంది కదా. అలాగే ఇప్పుడు ప్రపంచంలో ఉన్నాగా, ఇది సత్యం అని ఉందిగా. ఇది సత్యం అనేటువంటిది ఇది కళ అని తెలియాలంటే
పాతి పాతి
ఇది ఇది కళని తెలియాలనంటే వెనక్కి పోవాల. ఆత్మస్వరూపానికి పోతే
పరమాత్మ సత్యానికి
ఆ పారమార్థిక సత్యత్వం లేకపోతే అప్పుడు ఈ వ్యావహారిక సత్యం ఏమవుతుంది? ఇది కళ అవుతుంది, ఇది కళ అవుతుంది. అర్థమైందా? ఇదేమన్నా కళ కళ అని తెలియాలంటే నువ్వు మేలుకోవాలా.
అర్థమే సార్.
నువ్వు మేలుకున్న వెంటనే అది కళ అని తెలుస్తుంది. ఈ ప్రపంచము కళ వంటిదని నీకు తెలియాలంటే ఆత్మస్వరూపంలోకి వెళ్ళి ఆత్మస్వరూప స్థితిలో ఉంటే ఈ ప్రపంచం కళ అనేది నీకు తెలుస్తుంది.
ఆత్మ దీంట్లో ఉండేవాడికి ఇది కల, వేరే వాడికి.
అవును, వేరే వాడికి కాదు. మీరు కూడా ఆత్మస్వరూపులే గుర్తిస్తే అందరికీ కళే. ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతాకి జై, బోలో భక్త మండలికి. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం ఓం ఓం.
హరి ఓం సార్. హరి ఓం.